హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే మేము ఈ వీక్లో తిరుపతి వెళ్ళాలనుకున్నాం కదా. అంటే మేము ఒక 4-5 డేస్ ముందు వచ్చాము తిరుపతి వెళ్ళాలి అనుకున్నప్పుడు. అంతకుముందే అత్తయ్య కర్టన్స్ అవన్నీ తీసేసి వాష్ చేసి ఇల్లు అదంతా క్లీన్ చేసి, మనం ముందు వెళ్ళాలంటే దేవుడి దగ్గరికి అవన్నీ చేసుకుంటాం కదా, అందుకనేసి అత్తయ్య ఈ రోజు నుంచి పూజ స్టార్ట్ చేస్తే మనం వెళ్ళేటప్పటికి సరిపోతుంది అనేసి అన్నారు. దానికోసమనే ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లంతా మళ్ళీ ఇంకొకసారి తుడుచుకొని పసుపు నీళ్ళు అవన్నీ చల్లుకొని చేసుకుంటాం కదా, అలాగే తోరణాలు అవన్నీ కట్టుకొని పూజ కోసం అయితే రెడీ చేసుకుంటున్నాము. యాక్చువల్గా అయితే మేము 2020లో వెళ్ళాలనుకున్నాము. అప్పుడు కరోనా అదంతా వచ్చింది. బాబు పుట్టాక ఒక 1 ఇయర్కి వెళ్దాం అనుకుంటే కరోనా అదంతా వచ్చింది, కుదరలేదు. కాబట్టి పిల్లలిద్దరికి పుట్టెంటుకలు తీసేసి మా అత్తయ్య వాళ్ళ సైడ్ ఏం చేస్తారంటే కొత్త క్లాత్లో కట్టేసి ముడుపులాగా దాన్ని దేవుడు మూల పెట్టేసి తర్వాత మనం ఎప్పుడైతే మనకి కుదురుతుందో అప్పుడు వెళ్ళి అలాగా మనం ఎక్కడైతే మొక్కు పెట్టుకుంటామో అక్కడ అలా సమర్పిస్తారంట. అందుకనేసి ఆత్మ చెప్పినట్లుగానే పిల్లలిద్దరికి హెయిర్ తీసాక అలాగే పెట్టాము. ఇంకెలాగో పిల్లలకి హాలిడేస్ లీవ్ వస్తున్నాం కదా, ఈసారి అయితే అందరికీ రావడానికి కూడా కుదురుతుంది అనేసి అందరం ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలని అనుకున్నాము. ఎందుకంటే వదిన వాళ్ళు, వదిన వాళ్ళ పిల్లలు అందరూ పిల్లలు అలా జాబ్ చేస్తుంటారు. ప్రతిసారి ఒక ఏదైనా అకేషన్ పెట్టుకుంటే ఒకళ్ళు వస్తే ఇంకొకరు రావడానికి కుదిరేది కాదు. ఈసారి అయితే అందరికీ కుదురుతుంది అనమాట. అందుకనేసి ఈసారి అయితే తిరుపతి వెళ్ళాము. తర్వాత ఇంట్లో చిన్న చిన్న అకేషన్స్ అయితే చాలా చేసుకున్నాము. వాటికి సంబంధించిన vlogs అన్ని నేను ముందు ముందు అయితే ఎడిట్ చేసి పోస్ట్ చేస్తాను. ఇంటి దగ్గర ఉండేసరికి అందరం ఫ్యామిలీ మొత్తం ఉన్నాం కదా, అందుకని నాకు వీడియోస్ కొంచెం ఎడిట్ చేయడం కానీ వాయిస్ ఓవర్ చేయడం కానీ కుదరడం లేదనమాట. ఆ vlogs అన్ని ముందు ముందు అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే నేను అత్తయ్య ఎర్లీ మార్నింగే స్నానాలు అవన్నీ చేసేసి నేను దేవుడు గది అలాగే డోర్స్ ఇవన్నీ మనం క్లీన్ చేసుకొని పసుపు కుంకుమతో అలా పూజించుకుంటాం కదా, అలా చేస్తుంటే అత్తయ్య పసుపు నీళ్ళు కలుపుకొని ఇల్లంతా ఇలాగా చల్లుతున్నారనమాట. ఈ తిరుపతి వెళ్ళడం అయితే చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే మేము అంతా కలిసి వెళ్తున్నాం. అది మా అత్తయ్య సైడ్ మాది కొంచెం చిన్న ఫ్యామిలీనే, కాకపోతే ఏ అకేషన్ అయినా సరే మేము అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాము. మా వదిన వాళ్ళు, పిల్లలు, అలాగే వాళ్ళ పిల్లలు, ఇలాగ అందరం కలిసి ప్లాన్ చేసుకున్నాం మేము. అదే కాకుండా నేను పుట్టినప్పటి నుంచి ఓన్లీ ఎప్పుడో చిన్నప్పుడు ఒకే ఒక్కసారి ఒక 3 years 2 years ఉన్నప్పుడు తిరుపతి తీసుకొని వెళ్ళారంట మా పేరెంట్స్. తర్వాత ఇప్పుడు వెళ్ళడం అనమాట. ఇంకా నేను లోపల అదంతా క్లీన్ చేశాక బయట కూడా క్లీన్ చేసేసి అక్కడ కూడా పసుపు కుంకుమ అయి పెట్టుకుంటున్నాము. మా పక్కన వీళ్ళే మా బావగారు వాళ్ళ ఇల్లు అనమాట. రెండు కలిపే ఉంటాయి, మేమంతా కలిసే ఉంటాము. మా బావగారు వాళ్ళు కూడా ఆర్మీనే, మా వారు ఆర్మీనే, అలాగే మా మరిది అంటే మా చిన్నత్తయ్య కొడుకు అందరూ ఆర్మీనే అనమాట. ఈసారి అయితే అందరికి కుదురుతుంది, కానీ కొంచెం మా బావగారు వాళ్ళు అయితే లేట్గా వచ్చారు, ఎందుకంటే వాళ్ళకి సెలవు దొరకలేదు. అందరికి ఇదే ప్రాబ్లం అనమాట. మా ఇంట్లో ఏదైనా అకేషన్ ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఒకరికి లీవ్ కుదిరినప్పుడు ఒకరికి లీవ్ కుదరదు. అందుకని మా ముగ్గురికి ఎప్పుడైతే అంటే మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఎప్పుడైతే లీవ్ సెట్ అవుతుందో ఏ అకేషన్స్ ఉన్నా మేము అప్పుడే ప్లాన్ చేసుకుంటాము. ఈ లోపు నేను ఇదంతా క్లీన్ చేసి వచ్చాక మా అత్తయ్య ఆ లోపు ప్రసాదం అయితే వండేసింది. నాకైతే ఇలాంటి ఇబ్బంది ఉండదండి. మాకు సంబంధించి ఏ అకేషన్స్ జరిగినా కానీ మా ఇంట్లో దానికి సంబంధించిన వర్క్స్ కానీ మొత్తం అత్తయ్య చూసుకుంటారు. మేము జస్ట్ పైన ఏదైనా వర్క్ చెప్తే అది చేస్తాము, మిగతావన్నీ పాపం తనే తన దగ్గరుండి ఓపిక్గా చేస్తారనమాట. మేము ఈ కబోర్డ్స్ అవి పెట్టించుకున్నప్పుడే వాటితో పాటే కిచెన్ పక్కన మామూలుగా అప్పుడున్న ప్లానింగ్ ప్రకారం దేవుడిది అలా పెట్టించుకున్నాము. మేము ఒక రకంగా చెప్తే వాళ్ళు ఒక రకంగా చెప్పారు. ఎందుకంటే మేము అక్కడ అప్పుడు మేము ఉదంపూర్లో జమ్మూలో ఉన్నాము. మామూలుగా ఇంక ఇవన్నీ దగ్గరుండి చేయించుకోవాలంటే కుదరలేదు. ఇంకా కబోర్డ్స్ వర్క్ అయితే మాకు కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించలేదు మేము చేయించుకున్న కబోర్డ్స్ వర్క్. ఎందుకంటే మేము చెప్పింది అత్తయ్య మామయ్య ఇంటి దగ్గర ఉన్నారు, వాళ్ళు ఒక రకంగా చెప్తే వాళ్ళు ఒక రకంగా చేశారు, మేము ఒక రకంగా చెప్తే వాళ్ళు ఒక రకంగా చేశారనమాట ఇలాగా. కానీ తర్వాత ఇంకెప్పుడన్నా మన ఇంటి దగ్గర సెటిల్ అయినప్పుడు మనకు నచ్చినట్లుగా సెట్ చేయించుకోవచ్చులే అనుకున్నాం. మామూలుగా అయితే చూసారు కదా, సింపుల్గా అట్లాగా ఒక సెల్ఫ్ లాగా పెట్టేశారు దేవుడి మందిర్ అయితే. మనం కావాలనుకుంటే స్టెప్స్ వైజ్గా ఇలాగా చాలా రకాలైతే మనం డిఫరెంట్ టైప్గా పెట్టించుకోవచ్చు కదా. ఊరికి అలాగ ఒక సెల్ఫ్ లాగా పెట్టి వదిలేశారు. ఇంక ఇక్కడ అత్తయ్య మామయ్య కదా ఉండేది, ఎప్పుడో ఒకసారి వాళ్ళు పూజ చేసుకుంటారు. మనం ఎప్పుడైనా ఇక్కడ సెటిల్ అయినప్పుడు అంటే రిటైర్డ్ అయ్యి వచ్చాక ఆ తర్వాత ఇలా అవన్నీ చేయించుకోవచ్చులే అనేసి మేము కూడా ఇంకా ఆ పూజా మందిర్కి ఏం చేయించలేదు. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే మా తమ్ముళ్ళు వచ్చారు. ప్రతిసారి అయితే లీవ్ వచ్చాక నేను ఒక 3-4 డేస్ ఇక్కడ ఉన్నాక నేను వెంటనే మళ్ళీ అమ్మ వాళ్ళ ఊరు వెళ్తాను. అక్కడ ఒక 1 వీక్ ఉన్నాక మళ్ళీ ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఊరు వస్తాను అనమాట. ఈసారి నేను అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, చాలా లేట్ అవుతుంది అనమాట. ఒక 2 వీక్స్ అలా పైనే టైం పట్టేలా ఉంది. అందుకనేసి ముందు ఎవరన్నా వచ్చి నన్ను చూసి వెళ్తే కానీ వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. అలాగే నాకు బ్రదర్స్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. మా వదిన వాళ్ళ పిల్లలు అంటే మా ఆడబిడ్డ పిల్లలు కూడా నన్ను అక్క అని పిలుస్తుంటారు అనమాట. ఇలాగ నాకైతే చాలామంది బ్రదర్స్ ఉన్నారు. నాకైతే అసలు డిఫరెన్సే తెలియదండి. వాళ్ళు వీళ్ళు నన్ను చాలా బాగా చూసుకుంటారనమాట. పైగా ఇంట్లో అయితే చిన్న చిన్న అకేషన్స్ ఉన్నాయి, వాటికి సంబంధించిన శారీస్ కానీ జ్యువెలరీ కానీ అవి ఏమైనా కావాలంటే నేను ఇక్కడ తీసుకోను, నాకు అన్నీ అక్క తీసుకొని అక్కడ స్టిచ్ చేయించి పంపిస్తున్నాను అనమాట. నేను మెజర్మెంట్స్ అవన్నీ పంపిస్తాను, అక్కడ నాకు కావాల్సినవి నాకు కంఫర్ట్గా ఉండే శారీస్ అవి తీసుకొని అవే మెజర్మెంట్స్ పంపిస్తాను కదా, వాటితో బ్లౌజెస్ స్టిచ్ చేయించేసి మరి నాకు ఇప్పుడు కావాలనేసి ఒకేసారి పిల్లలు నన్ను ఎటు చూడడానికి వస్తున్నారు కదా తమ్ముడోళ్ళు, అందుకని వాళ్ళతో పాటు అవి ఇచ్చి పంపించింది అనమాట. అదే అక్క ఫోన్ చేసి అడుగుతుంది అన్నీ సరిపోయినాయా కరెక్ట్గా ఉన్నాయా అనేసి. నేను ఇంకా చెక్ చేసుకోలేదు ఏవి, అన్నిటినీ చెక్ చేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువ మెజర్మెంట్ అంటే కొంచెం లూజే ఇస్తాను, ఒకవేళ టైట్ కానీ లూజ్ కానీ ఉంటే మళ్ళీ నేను ఇక్కడ కలకత్తా వచ్చాక సెట్ చేసుకోవచ్చు అనేసి నేను కొంచెం మెజర్మెంట్స్ అంటే 28 సైజ్ ఉందనుకోండి, 29 అలా పెట్టి స్టిచ్ చేయించుకుంటాను. ఇంకెలానో వచ్చారు కదా బయటికి తీసుకెళ్తాను అంటే నన్ను పిల్లల్ని సరే బయటికి ఎక్కడికో ఎందుకులే ఖమ్మం చెరువు వెళ్దామనేసి అని రెడీ అయ్యాము. ఇక్కడ పెద్ద చెరువు ఉంటుంది, ఖమ్మం చెరువు చాలా పెద్ద ఉంటుందన్నమాట. చూడ్డానికి చాలా బాగుంటుంది, చుట్టూ పొలాలు అవన్నీ ఉంటాయి. ఒకసారి సరే పిల్లల్ని అక్కడ తీసుకొని వెళ్ళొచ్చులే అనేసి ఇంక అక్కడికైతే స్టార్ట్ అయ్యాము. ఈ తమ్ముళ్ళందరినీ చిన్నప్పుడు నేను ఎత్తుకొని తిరిగాను. అలాంటి పిల్లలు ఇప్పుడు చక్కగా వాళ్ళు పెద్దోళ్ళు అయ్యి మమ్మల్ని చూసుకుంటుంటే నాకైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. వీడు ఉన్నాడు కదా కార్ డ్రైవ్ చేస్తున్నవాడు, వాడు ఏంటంటే వాడిని చిన్నగా ఉన్నప్పుడు నేను ఎత్తుకొని తిప్పాను అనమాట అటు ఇటు. అలాంటిది ఇప్పుడు నన్ను ఎంత కేర్గా చూసుకుంటారో నాకు తమ్ముళ్ళంతా కూడా అంటే తమ్ముళ్ళు అలా అక్కడ వరకే అయిపోదనమాట. ఒక సొంత కొడుకులు అయితే ఎలా ఉంటుంది అలాగా అలాంటి ఫీలింగ్ అయితే ఉంటుంది. వాళ్ళు కూడా మమ్మల్ని అలానే పిలుస్తుంటారు అమ్మ అమ్మ అనేసి. నాకు వాడు డ్రైవ్ చేస్తుంటే అసలు ఎంత ముచ్చటేసిందో.
ఇప్పట్లో కాలేజీకి వెళ్ళే పిల్లలంటే వాళ్ళకి ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది, ఏదన్నా వాళ్ళతోనే షేర్ చేసుకుంటారు, బయటకు వెళ్తుంటారు, తిరుగుతుంటారు, అలా ఉంటారు కదా. కానీ మా తమ్ముళ్ళు వరకు అయితే మాత్రం ఏదున్నా ఫస్ట్ మాతోనే షేర్ చేసుకుంటారు. మాకు ఒక ఫ్యామిలీ గ్రూప్ ఉంటుంది. రాత్రి 1 గంట 12 అయినా సరే ఏదున్నా సరే ఇంకా వాళ్ళకి ప్రతిదీ మేమే మాతోనే షేర్ చేసుకుంటారు. ఆ టైంలో కూడా మాతో వాళ్ళు హ్యాపీగా ఉన్నా, బాధపడినా, అల్లరి చేసినా, ఏది చేసినా ఇంకా మాతోనే అనమాట వాళ్ళ సరదా అంతా. చెరువు దగ్గరికి అయితే వెళ్ళాం, కానీ అక్కడ రైల్వే వర్క్ ఏదో జరుగుతుందనేసి అటు సైడ్కి కారు వెళ్ళనివ్వడం లేదు, నడిచి వెళ్ళాలి అన్నారు. నడిచి వెళ్ళాలంటే మళ్ళీ తమ్ముడు వాళ్ళు రిటర్న్ వెళ్ళేసరికి టైం పడుతుంది, ఒక 2 అవర్స్ పడుతుంది అనమాట. అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ అమ్మ వాళ్ళ ఊరు, మళ్ళీ వాళ్ళకి నైట్ జర్నీ ఎందుకులే అనేసి నేను రిటర్న్ వచ్చేసాను, ఈసారి ఇంకెప్పుడైనా చూడొచ్చులే అనేసి. ఇంకా వాళ్ళు రిటర్న్ అవుతుండేసరికి పిల్లలు ఒక్కసారిగా సాడ్ అయిపోయారు. వీళ్ళకి మామయ్యలు చాలామంది ఉన్నారండి, అంటే ఇటు అమ్మ వాళ్ళ సైడ్ అయినా అత్తయ్య వాళ్ళ సైడ్ అయినా నాకు బ్రదర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి అందరు చాలా బాగా చూసుకుంటారు పిల్లలనైనా మమ్మల్ని అయినా. ఇంకా ఎవరు వచ్చినా ఇంకా అంతే అనమాట, వాళ్ళు వచ్చి వెళ్తుంటే ఇలాగే మోకాలు పెట్టేస్తారు. ఇంకా వాళ్ళు నచ్చ చెప్పి అవి ఇవి కొనిచ్చి ఆ తర్వాత కొంచెం వాళ్ళు వెళ్ళిపోయాక కొద్దిసేపు అలా సాడ్గా ఉంటారు, తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతారు. ఈ తమ్ముడైతే బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. ఇంకో వాడు ఒకటే గోల, వాడు వాళ్ళకి హాలిడేస్ ఎక్కువ ఉండవు కదా, ఒక 2 to 3 డేసే కదా ఉండేది. వాడు నా కోసమే వచ్చాడనమాట, నువ్వు ఎప్పుడు వస్తావమ్మా, నువ్వు ఎప్పుడు వస్తావమ్మా. 10 మాటలు మాట్లాడితే 8 మాటలు నువ్వు ఎప్పుడు వస్తావనే మాట అనమాట వాడిది. అంటే ఎంత త్వరగా వస్తే వాడికి అంత హాలిడేస్ అయిపోతాయి కదా, ఆ ఉన్న టైం నాతో టైం స్పెండ్ చేయడం కోసం అనేసి. ఇంకా వాళ్ళకి నేను చెప్తున్నాను, కొన్ని అకేషన్స్ ఉన్నాయి నాన్న, అది కంప్లీట్ అయిపోయాక నేను వస్తాను ఖచ్చితంగా అనేసి. వాడు ఒకటే మాట, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రామ్మా, మళ్ళీ నాకు హాలిడేస్ అయిపోతాయి, నాకు రావడానికి కుదరదని ఒకటే మాట చెప్తూ ఉన్నాడు. మేము అక్కడ కలకత్తా నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడే ఫోన్ చేస్తూ ఉంటారు, మా దగ్గరికి ఎప్పుడు వస్తావు, మా దగ్గరికి ఎప్పుడు వస్తావు అనేసి. కానీ ఎంత చెప్పినా కానీ ఎవరికైనా సరే ఇది అనేది ఉంటుంది, ఎంత తొందరగా వెళ్ళి చూసి వస్తామా అనేసి. ఒకవైపు వాడు చెప్తున్నా నేను వస్తాను నాన్న కుదిరినంత త్వరగా అని చెప్తున్నా, కానీ నాకు మనసులో ఉందన్నమాట, ఒకసారి వెళ్తే మళ్ళీ వాడికి రావడానికి కుదరదు, అలాగే నేను వెళ్ళిపోయినా నేను చూడకుండా వెళ్ళిపోయినా మళ్ళీ ఎప్పుడు వస్తానో అది కూడా క్లారిటీ ఉండదు అనేసి. ఇంక ఇలా వాళ్ళు వచ్చి నాకు కావాల్సినవి తీసుకొని వచ్చి పిల్లల్ని నన్ను చూసేసి ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయారు. ఇంకా అక్కడి నుంచి వచ్చినవన్నీ చెక్ చేసుకుంటున్నాను, ఏవే పంపించారు అన్నీ మిస్ అవ్వకుండా వచ్చినాయి అనేసి. నేను మామూలుగా బ్లౌజెస్ శారీసే కాకుండా అన్ని శారీస్ మీదకి సెట్ అయ్యేలాగా గోల్డ్, బ్లాక్ అలాగే సిల్వర్ కూడా స్టిచ్ చేసి పంపించాకంటే అవి కూడా రెడీ చేసి పంపించింది అనమాట. అన్నీ ఇలాగా నాకు ఏవైతే కావాలో వాటికంటే ఎక్కువే పంపించింది, ఆప్షనల్గా కూడా నీకు ఏది నచ్చితే అది వేసుకో అనేసి. అన్నీ చెక్ చేసుకున్నాను, అన్నీ చాలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అవన్నీ బాగా కుదిరినాయి. కాకపోతే కొంచెం లూజ్ ఉందన్నమాట. ఆల్రెడీ నేను వెయిట్ తగ్గాను, పైగా ఇవ్వడం మెజర్మెంట్స్ కూడా కొంచెం లూజ్ ఇచ్చాను అనమాట. కానీ అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినాయి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.